హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు బంగారు రేట్లు అయితే పెద్ద చేంజ్ అయితే చేసుకున్నాయన్నమాట. ఈ రెండు రాష్ట్రాల్లోని బంగారు రేట్లు పెరిగినాయా తగ్గినాయా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కొనే ముందు బంగారు ధరలు తెలుసుకొని కొనడం మంచిదనమాట. అందుకే ఇలాంటి అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ముందుగా వచ్చి వెండి రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. ఒక కేజీ వెండి పైన రెండు వేల రూపాయలు తగ్గుదల చేసుకొని లక్ష డెబ్బై మూడు డెబ్బై మూడు వేల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇకపోతే బంగారు రేట్లు ఎలా ఉన్నాయో చేద్దామండి. ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం పైన పదకొండు రూపాయలు తగ్గుదల చేసుకొని పన్నెండు వేల నాలుగు వందల తొంభై ఏడు రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం పైన ఎనభై ఎనిమిది రూపాయలు తగ్గుదల చేసుకొని తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం పైన నూట పది రూపాయలు తగ్గుదల చేసుకుని లక్ష ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇకపోతే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఎలా ఉందో చూద్దాం. ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం పైన పది రూపాయలు తగ్గుదల చేసుకుని పదకొండు వేల నాలుగు వందల యాభై ఐదు రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం పైన ఎనభై రూపాయలు తగ్గుదల చేసుకుని తొంభై ఒక్క వెయ్యి ఆరు వందల నలభై రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం పైన వంద రూపాయలు తగ్గుదల చేసుకుని లక్ష పద్నాలుగు వేల ఐదు వందల యాభై రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇకపోతే పద్దెనిమిది క్యారెట్ల బంగారం ఎలా ఉందో చూద్దాం. పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం పైన ఎనిమిది రూపాయలు తగ్గుదల చేసుకుని తొమ్మిది వేల మూడు వందల డెబ్బై మూడు రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం పైన అరవై నాలుగు రూపాయలు తగ్గుదల చేసుకుని డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం పైన ఎనభై రూపాయలు తగ్గుదల చేసుకుని తొంభై మూడు వేల ఏడు వందల ముప్పై రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇది ఇవాళ మన అప్డేట్ అయితే కనుక ఇవాళ బంగారు రేట్లు కాస్త అయితే తగ్గినాయన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you for watching.